గురజాల నగర పంచాయతీ పరిధిలోని కారంపూడి రోడ్లో వేంచేసి ఉన్నటువంటి గోవిందమాంబ సమేత పోతులూరి వీరబ్రహ్మేంద్ర కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయం ప్రథమ వార్షిక ఉత్సవం ఎంతో వైభవంగా నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండగగా నిర్వహించారు. వేద పండితుల ఆధ్వర్యంలో స్వామివారికి పంచామృతాలతో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, తదుపరి కుంకుమార్చన, పుష్పార్చనతో పూజా కార్యక్రమం జరిపి స్వామివారిని ప్రత్యేకంగా అలంకరణ గావించి తదుపరి స్వామి అమ్మవారి యొక్క ఎదుర్కోల మహోత్సవం, తదుపరి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. గురజాల తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ జమ్మి గుంపుల లక్ష్మీనారాయణ, కూటమి నాయకులు ఎన్ బొల్లయ్య, పోటు నాగేశ్వరరావు, శర్మల హనుమంతరావు, పి ప్రభు స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం బాజా భజంత్రీలతో మేళతాళాలతో స్వామివారి గ్రామోత్సవం నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అదేవిధంగా భక్తులకు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
కుటుంబాన్ని స్వామివారు చల్లగా కాపాడాలని ప్రార్థిస్తూ ఉన్నారు. స్వామివారు చల్లగా
హిరణ్యేనాతిరోహతి ఏతావానస్య మహిమా. అమ్మ అందరి ఓం బృహస్పతి హిరణ్య.
అమ్మవారు ప్రార్థిస్తూ ఉన్నాము. మహిళలకు ప్రత్యేకంగా అటు ఏర్పాటు చేయబడి ఉన్నది. భక్త మహాశయులందరూ కూడా వచ్చి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి అన్న ప్రసాద కార్యక్రమాన్ని.